అంటే కంటైనర్ మొత్తం హీట్ అయితే మాత్రం వదిలేసేయండి, దగ్గరికి వెళ్ళొద్దు. అది మాత్రం షూర్. కంటైనర్ హీట్ అయితే మాత్రం, అంటే ఒక రూము అంటుకున్నది, ఆ రూమ్ మొత్తం మండుతుంది, ఆ రూమ్లో ఈ సిలిండర్ ఉన్నది, అట్లాంటప్పుడు మీరు ఎలాంటి ప్రయత్నం చేయొద్దండి ప్లీజ్. ఎందుకంటే అది చాలా మోస్ట్ డేంజరస్. అది మేము కూడా చాలా రిస్క్తోనే చేస్తాం కాబట్టి అట్లాంటి ప్రయత్నం చేయాలి. ఖాళీ సిలిండర్ అంటుకున్నది, జస్ట్ మన స్టవ్ కూడా వంట చేస్తున్నాం, అంటుకున్నది, అంటుకోగానే జస్ట్ ఈ మనం చెప్పిన పద్ధతులు ఏవైతున్నాయో ఈ 3 2 పద్ధతుల్లో ఏదన్నా దాని ద్వారా చేయగలుగుతాం అని అంటే సో చేయండి. అంతేగాని తర్వాత ఇంకా ఏదైనా మీ దగ్గర ఎక్స్టింగ్విషర్స్ ఉంటే ఇంకా బెటర్ then. ప్రతి ఇంట్లో ఒక అంటే నా అడ్వైజ్ ఏంటంటే ఇంత పెద్దది 5 kg అంటే 2200, సారీ 2500 3000 వరకు పడుతుంది అనుకుంటా. ఇది అంత పెద్దది అవసరం లేదనుకుంటే చిన్నవి దొరుకుతున్నాయి, ఎంత 1 kg అంత దొరుకుతున్నాయి. అవి జస్ట్ ఓకే. బకెట్ తీయండి, బకెట్ ఏం లేదు, ఇలా పట్టేసుకోండి, చక్కగా స్ట్రేట్గా కొట్టేసేయండి అంతే. ఓకే అయిపోయింది, గుడ్. ఓకే తీసేయండి. ఓకే సూపర్, అయిపోయింది. వన్ మెథడ్ క్లియర్. ఈ సెకండ్ మెథడ్
లైట్గా పెట్టండి సార్, లైట్గా, ఎందుకంటే సడన్గా పెడితే మన చేతికి వస్తుంది.
అది అగ్గిపుల్ల లైటర్ తీసుకొస్తే అయిపోతుంది. పెట్టేసి అదే. Okay right. అరే గాలి విండో డైరెక్షన్ చేంజ్ ఉంటుంది, ఏం కాదు, గాలి విండో ఎక్కువ ఫ్లేమబుల్ అయింది. ఓకే రైట్, వేసేయండి, వెళ్ళండి దగ్గర, ఇంకా దగ్గరికి వెళ్ళండి. ఇటొకటి తిప్పండి, ఇటొకటి తిప్పండి. ఓకే రైట్, ఆగు, ఏం టచ్ చేయదు. సో సూపర్, వావ్. ఇలా అందరు ప్రయత్నం చేస్తే ఎప్పుడు మనది ఓపెన్ చేయదు మేడం. ఏదన్నా కొంచెం ఫ్లేమేబుల్ ఉందనుకో మన ఫేస్కి వస్తుంది. కాబట్టి ఎప్పుడు అయితే మీరు ఇలా చేస్తారో అంటే ఇలా ఉన్నాయి, ఇది మనకు అడ్డు ఉంటుంది కదా, ఇలా అనేసినాం, ఇది మెల్లగా తీసి ఇలా తీయగానే మనకు ఏర్పడుతుంది అటు ఫ్లేమేబుల్ ఉందా లేదా అని. మళ్ళీ అన్నప్పుడు మళ్ళీ కప్పు వేసుకోవచ్చు. సో ఇది అన్నట్టు సూపర్ మేడం, సింపుల్ మెథడ్ ఇది. ఓకేనా? ఇది మనం కొనలేక మనం చేయలేక మనం చేసే ఇది పనులు, కానీ ఇది ఇంకా ఇది స్మూత్ ప్రాసెస్ అన్నట్టు.
ఓకే,
పోతుంది.
మెల్లగా తీయాలి. అది తీసేటప్పుడు ఏంటంటే ఒకటేసారి అది అవుతుంది. సో ఈ ఫింగర్తోనే టచ్ చేసి ఓకే, ఏం కాదు నాని, సూపర్.
ఇగో పుణ్యం
వేడిగా ఉండదు అసలు, తగలదు.
ఇంకా
సో ఇది ఇలా ఉందా, ఇలా పట్టేసుకొని లోపల ఈ బిల్డింగ్లో ఫైర్ అవుతుంది, మొత్తం అంతా ఆర్పేస్తారు, అంతా అయిపోయింది కదా బాబు, లోపల రిపోర్ట్ రాసుకున్నాం అని ఇలా వెళ్ళిపోతారు. ఆ సెంటర్లకి నేను చెప్పినట్టే అనుభవం లేదు. ఇలాంటి పిల్లల కిందకే పోవాలన్నా ఆ చక్కగా సెంటర్లకి వెళ్ళినా మొత్తం స్లాబ్ మీద పడ్డది, స్పాట్ అక్కడే చనిపోయాడు. అంటే మన ఆఫీసర్లు కానీ అంటే మా వాళ్ళు కానీ ఇంత ట్రైన్ చేసినా కూడా కొన్ని కొన్ని సందర్భాలు చెప్పలేని పరిస్థితి. సో ఇక్కడ ఈ ఇల్లు అక్కడ డీసీఎం దగ్గర ఉన్న ఇల్లు అనుకుంది, దాని అవతల ఇల్లు ఒకటి ఫైర్ అయింది, మేమే అది చేసాం అది ఆపరేషన్. సేమ్ ఇంట్లోనే సంవత్సరం అవుతున్నది కాబట్టి అంటే ఇప్పుడు కొన్ని చూపిస్తాం అది ఆపే పద్ధతులు. అట్లాగే వాళ్ళు ఎక్కడో చూసిరు అంటే ఇట్లా చెద్దరు చుట్టేది, కానీ వాళ్ళకి వేయరాలేదు. ఏం చేసిరంటే చెద్దరు మామూలుగా వేసేసిరు, అయినా ఇంకా మంట అలాగే మండుతూ ఉన్నది. మేమే వచ్చి సేమ్ మళ్ళీ ఓ చుక్కని వాటర్ కొట్టకుండా కూడా ఆర్పేసాం. అంటే దీన్ని కూడా సిలిండర్ను ఆర్పడానికి కూడా మనం ధైర్యం చేసినట్టుంటే ఈజీగా ఆర్పవచ్చు.
పోతుందా?
సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను చెప్పాను ఇక్కడ నుండి అక్కడ వరకు మధ్యలో గ్యాస్ అవతల మంట ఉంటుంది. సో సింపుల్ అంతే, జస్ట్ మనము అంటే తర్వాత ఇక్కడ కట్టేస్తాం. అంటే ఇది ఫైర్ అయినప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు, ఇక్కడ నుండి ఇక్కడ వరకు గ్యాస్ నిలబడుతూనే ఉంటుంది.
ఫైర్ అంటే భయపడాలి.
ఇక్కడ నుండి ఇటు గ్యాస్ అనేది దాంట్లో ఎయిర్లో ఫామ్ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి మంట అనేది బయటకు రావడం జరుగుతుంది, అంతే తప్ప దానివల్ల ఇది ఒక పద్ధతి అనుకుంటే అది అందరికీ మీకు సాధ్యం కాదు. ఎందుకంటే ట్రైన్ చేసిన వాళ్ళకే మేము చేయగలుగుతాం. సో ఇది కూడా ధైర్యంగా ఉన్నప్పుడు మాత్రం చేస్తే బెటర్ then. ఏంటంటే మనకి ఇక్కడే ఊడిపోదు కదా పైపు కనెక్షన్ ఉంటుంది కదా, ఆడెట్లా మంట వస్తుంది అంటే ఈ పైపు ఏం కాకుండా ఆ పైపులో కూడా ఎక్కడన్నా ఇరిగి అక్కడ గ్యాస్ బయటకు వెళ్ళి మంట మండుతుంది అన్నప్పుడు మెల్లగా వెళ్ళి వెనక నుంచి ఇట్లా దగడ తగలకుండా వెళ్ళేసి ఇలా పెట్టేసి
ఆ పైపు గ్యాస్ బయటకు రాకుండా అయిపోయింది.
సింపుల్ అన్నట్టు. సో అదొక పద్ధతి. అయితే ఇది ఇంకోటి, మన ఇంట్లో ప్రతి ఇంట్లో చెద్దర్లు రగ్గులు ఇవైతే ఉంటాయి మనకి. అంటే ఇది యాక్చువల్లీ ఇది కూడా వాడద్దు, వాడద్దు అని ఏం లేదు, దొడ్డు ఉంటే సరిపోతుంది. కాటన్ ఎక్కువ వాడితే బెస్ట్. ఇంకా ఏది మస్కట్ చెద్దర్ లాంటిది కూడా ఉంటే బెస్ట్. అయితే లేదు అంటే గోనె సంచి అయినా బెటర్. వీటిని ఏం చేస్తామనంటే దీన్ని.